కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి నమస్తే అండి. సార్, గత ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో రేషన్ బియ్యము ఎలా అయితే ఇచ్చారో ఇప్పుడు మీ ప్రభుత్వంలో కూడా రేషన్ బియ్యం అలాగే ఇవ్వమని కోరుతున్నాం సార్. అప్పుడు గత ప్రభుత్వంలో 2014 నుండి 19 వరకు రేషన్ డిపోకి వెళ్ళి రేషన్ తీసుకునేవారు. కూలీలు, కొంతమంది కూలీలు రేషన్ బియ్యం మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. ఇప్పుడు గత వైసీపీ ప్రభుత్వం ఇంట్లకే పంపిస్తుంది సార్ వ్యాన్లతోటి. ఏదో ఒకరోజే వీధిలోకి వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది అనేది ముందుగా చెప్పేవారు. ఎవరో ఒకరు ఇంటికి ఒకరు, ఎవరో ఒకరు ఆ రోజు కూలి పని మానుకొని ఇంటి దగ్గర ఆ బియ్యానికి కాపలా కాసుకొని ఆ బియ్యం వస్తే వెళ్ళి తీసుకునేవారు. 2014 నుండి 2019 వరకు ఆ గతంలోని ఎప్పుడూ ఇలా జరగలేదు.
But I noticed she said that 5 days. 15 days once in a
first నుండి 15th వరకు, 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు రేషన్ బియ్యం ఇస్తే కూలీలకి ఎప్పుడు time కుదిరితే ఆ టైంలో వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకునేవారు.
And
పని పాటు మానేసి ఇంటి దగ్గర కాపలా కాసేవారు కాదు.
no, they said that no credit card.
ఇప్పుడు గతంలో జరిగిన మీ టీడీపీ ప్రభుత్వంలో జరిగినట్టుగా ఇప్పుడు కూడా రేషన్ డిపోలోనే బియ్యం ఇవ్వాలని కోరుతున్నామండి. రేషన్ బియ్యం ముందుట్ల గతంలో ఎలా అయితే డిపోలో ఇచ్చారో అలాగే ఇవ్వమని కూటమి ప్రభుత్వాన్ని అడిగాను. నేను అడిగింది రైటా రాంగ్ అన్నది మీరు కామెంట్లో కామెంట్ పెట్టండి. నేను అడిగింది ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు అన్నది నేను తెలుసుకోవాలి. ఈ Video Nara Chandrababu Naidu గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి చేరినంత వరకు షేర్ చేస్తున్నానని కోరుతున్నాను.
Request doctor.